పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు వరుస దెబ్బలు తగిలాయి. ప్రపంచ రాజకీయాల్లో పాకిస్తాన్ దాదాపుగా ఒంటరైపోయింది. చైనా, టర్కీ మద్దతు ఇచ్చినా అది పెద్దగా లెక్కలోకి వచ్చేది కాదు. అన్నిటికంటే ముఖ్యంగా పదుల సంఖ్యలోని ముస్లిం దేశాలు కూడా పాకిస్తాన్ను దూరం చేశాయి.
ఆపరేషన్ సింధూర్ భారత సైన్యంలో చిరస్థాయిగా నిలిచే ఆపరేషన్. ఉగ్రవాదులు లేదా ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా తాము సహించేదే లేదని భారతదేశం ప్రపంచానికి చాటింది ఆపరేషన్ సింధూర్తోనే. పహల్గాం దాడి తర్వాత భారత్ తమను ఏమీ చెయ్యలేదని భ్రమల్లో ఉన్న పాకిస్తాన్కు గుణపాఠం చెప్పింది ఆపరేషన్ సింధూర్. అటు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను భారత బలగాలు విజయవంతంగా నేలకూల్చాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచ రాజకీయాల్లో పాకిస్తాన్ దాదాపు ఒంటరిగా మిగిలింది. భారతదేశానికి దాదాపు ప్రపంచ దేశాలన్నీ మద్దతుగా నిలిచాయి. ఉగ్రవాద బాధిత దేశంగా భారత్ పట్ల ప్రపంచ దేశాలన్నీ కన్సర్న్ చూపించాయి. అయితే అదే సమయంలో ప్రపంచ దేశాల్లో పాకిస్తాన్ పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యింది. పాకిస్తాన్కు బాహాటంగా మద్దతిచ్చిన దేశాలను వేళ్ల మీద లెక్కబెట్టొచ్చు. ఇందులో మొట్టమొదటిది చైనా. పాకిస్తాన్తో చైనాకు చాలా కాలం నుంచి దోస్తానా ఉంది. ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్కు చైనా అప్పుడప్పుడు రుణాలిచ్చి ఆదుకుంటోంది. అంతేకాదు, పాకిస్తాన్కు చైనా మద్దతివ్వడం వెనుక ఓ వ్యూహం ఉంది. ఆసియాలో పెద్దన్న పాత్ర పోషించడానికి కొంతకాలంగా చైనా తహతహలాడుతోంది. దీంతో ఆసియాలోని చిన్న చిన్న దేశాలకు రుణాలిచ్చి అక్కున చేర్చుకుంటోంది. ఏదైనా కష్టమొస్తే తాను సాయం చేస్తానన్న బిల్డప్ ఈ దేశాల దగ్గరిస్తోంది. ఇలా ఆసియాలోని దాదాపు చిన్న చిన్న దేశాలన్నింటినీ అప్పుల ఊబిలో దించుతోంది చైనా. ఇదిలా ఉంటే చైనా ప్రయత్నాలను అడుగడుగునా అడ్డుకుంటోంది భారతదేశం ఒకటే. మిగతా దేశాలకంత సీన్ లేదు. దీంతో ఏదో విధంగా భారత్ను ఇరుకున పెట్టాలని డిసైడ్ అయ్యింది చైనా. ఇందులో భాగంగానే అప్పుడప్పుడు అరుణాచల్ ప్రదేశ్ మాదేనంటూ చైనా తొండాట ఆడుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల పాకిస్తాన్కు బహిరంగ సపోర్ట్ ఇచ్చింది చైనా. ఇక రెండో దేశం టర్కీ. తుర్కియాగా ప్రపంచ రాజకీయాల్లో ఈ దేశం పాపులర్. వాస్తవానికి ఇదో చిన్న ముస్లిం దేశం. కొన్నేళ్ల కిందట టర్కీలో పెను భూకంపం వచ్చింది. లక్షలాది మంది చనిపోయారు. టర్కీ పరిస్థితి చూసి చలించిన భారత్ వెంటనే ఆ దేశానికి మానవతా దృక్పథంతో సాయం చేసింది. ప్రత్యేక విమానాల్లో టన్నుల కొద్దీ సహాయ సామాగ్రిని పంపించింది. అయితే భూకంపం సమయంలో భారత్ చేసిన సాయాన్ని టర్కీ మరిచిపోయింది. పాకిస్తాన్కు మద్దతు ప్రకటించింది. అంతేకాదు, పాకిస్తాన్కు పెద్ద ఎత్తున డ్రోన్లు కూడా సాయం చేసిందంటున్నారు రక్షణ రంగ నిపుణులు.
ఇదిలా ఉంటే పాకిస్తాన్కు మొదటి నుంచి అమెరికా అండదండలున్నాయనే విషయం బహిరంగ రహస్యమే. దీంతో అమెరికా కనుసన్నలో నడిచే పశ్చిమ దేశాలన్నీ తమకు అనుకూలంగా వ్యవహరిస్తాయని ఇస్లామాబాద్ లెక్కలు వేసుకుంది. అయితే ఇస్లామాబాద్ లెక్కలు తప్పు అని పశ్చిమ దేశాలు తేల్చి చెప్పాయి. ఉగ్రవాదానికి అలాగే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్కు దూరంగా జరిగాయి పశ్చిమ దేశాలు. కాగా ఈసారి ముస్లిం దేశాలపై పాకిస్తాన్ బోలెడు ఆశలు పెట్టుకుంది. మత ప్రాతిపదికన ముస్లిం దేశాలన్నీ కూడా బలుక్కుని తమకు మద్దతిస్తాయని పాకిస్తాన్ లెక్కలు వేసుకుంది. అయితే అలాంటిదేమీ జరగలేదు. పాకిస్తాన్కు మద్దతిచ్చే విషయంలో మౌనాన్నే ఆశ్రయించాయి. ఉగ్రవాదాన్ని తాము కూడా సహించబోమని ముస్లిం దేశాలు తేల్చి చెప్పాయి.